ప్రతి మనిషి జీవితంలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, సమయం అనేది అత్యంత విలువైన వనరు. గడిచిపోయిన కాలంలో ఒక్క సెకండ్ని కూడా మనం వెనక్కి తీసుకురాలేం. మా దగ్గర సమయం లేదు, మేము అందుకే ఆర్థికంగా బలహీనంగా ఉన్నాం అని చెబితే అది కేవలం మీ తప్పు మాత్రమే. ప్రతి మనిషి తమకున్న ఖాళీ సమయాల్లో కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడం వల్ల ఆర్థిక స్వాతంత్ర్యాన్ని సాధిస్తాడు. నిజం, మీరు ఎప్పుడైతే కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటారో, దానిపై ఒకటి రెండు గంటలు అదనంగా పనిచేస్తారో, ఆటోమేటిక్గా మీరు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవుతారు. కాబట్టి మీ కలల్ని సాకారం చేసుకోవడంలో డబ్బు కొరత అనేది ఉంది అంటే అది కేవలం మీ తప్పిదం మాత్రమే. మీ దగ్గర ఎప్పుడైతే ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక స్వాతంత్రం లేకపోతాయో అది ఖచ్చితంగా మీ సమయం వృధా వల్ల మీరు చెల్లిస్తున్న మూల్యం అని తెలుసుకోండి.